ఈ కాలేజీకి వచ్చారు, అనేక సవాళ్ళు ఉంటాయి. మీకు చెప్పినంత ఇప్పుడు మేమందరం మా హెడ్స్ అంతా చెప్పినంత సౌందర్యంగా, సంతోషంగా, మంచిగా ఇది ఏమి ఉండదు. అన్ని రకాల సమస్యలు ఉంటాయి. హాస్టల్లో సమస్యలు ఉంటాయి, కాలేజీలో సమస్యలు ఉంటాయి, సమాజంలో సమస్యలు ఉంటాయి, రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు, సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు అన్ని సందర్భాల్లో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల వలయంలో మనం జీవిస్తూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం. మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో ఇక్కడికి పంపించారు. ఆర్ట్స్ కాలేజీలో చదువుకోవడం అనేది అందరికీ లభించే అవకాశం కాదు, కొందరికి మాత్రమే ఈ అవకాశం లభిస్తుంది. ఒక్కొక్క డిపార్ట్మెంట్, మా తెలుగు డిపార్ట్మెంట్లో 7,000 మంది ఎగ్జామ్ రాస్తారు. 7,000 మంది ఎగ్జామ్ రాస్తే 40 మెంబర్స్కు మాత్రమే మీకు అవకాశం వస్తుంది. బహుశా ఇంగ్లీష్ లాంటి డిపార్ట్మెంట్లో 10,000 to 15,000 రాస్తారు. పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ 10,000 అబోవ్ ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అబోవ్ 10,000 ఎగ్జామ్ రాస్తే ఆ కాంపిటీషన్లో మీరు ఒక 40 మెంబర్స్ వచ్చారు అంటే మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు తెలంగాణ సమాజంలో అత్యుత్తమమైన ఉత్తమమైన విద్యార్థులు అని అర్థం. టాలెంట్ ఉన్న విద్యార్థులు ఇక్కడికి వచ్చారని అర్థం. మీ తల్లిదండ్రులు కష్టం చేసి మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. 90%, ఒక 10% ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సైకాలజీ అండ్ ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో కొద్దిగా మిడిల్ క్లాస్ కుటుంబాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ బిలో మిడిల్ క్లాస్, ఇంకా పూర్ సెక్షన్ నుంచి, బిలో పావర్టీ లైన్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జామ్ ఫీజు కట్టలేని వాళ్ళు కూడా ఈ కాలేజీలో ఉంటారు. అట్లాంటి మీ తల్లిదండ్రులు ఒక భవిష్యత్తుతో మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. వాళ్ళ ఆశలు నెరవేర్చటం అనేది మీ బాధ్యత. 9 నెలలు తల్లి కడుపులో మోస్తుంది, పురిటి నొప్పులు అనుభవించి తన రక్తాన్ని పాలుగా మార్చి మీకు పాలిస్తుంది, ఏలుబట్టి నడిపిస్తుంది, భాషని నేర్పిస్తుంది, చందమామని చూయిస్తుంది, ప్రపంచాన్ని అర్థం చేయిస్తుంది. మీ నాన్న తన గుండెల మీద పెట్టుకొని నా బిడ్డ నా కొడుకు గొప్ప వాళ్ళు అవుతారని కలలు కంటారు. ఈ భుజాల మీద నిలబెట్టుకొని మనము చూడని చూపును చూయిస్తారు. మనకందని చూపు, మనం ఇంతే ఉంటాం, మనకందదు చూపు తన భుజాల మీద నిలబెట్టుకొని తనకన్నా ఎక్కువగా ఎత్తులో ఈ ప్రపంచాన్ని చూయిస్తాడు తండ్రి. కనుక వీళ్ళిద్దరి భవిష్యత్తు మీరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకర్షణలు ఉంటాయి, చాలా ఆకర్షణలు ఉంటాయి. ఈ ఆకర్షణలో పడి మనం కొట్టుకపోతే చిట్ట చివరికి మన జీవితం జీరో అవుతుంది.